చందన్ లాల్ కోసం అని చెప్పి సిద్ధు తన ఇంటికి వచ్చేసరికి చందన్ లాల్ భార్య చందన్ లాల్ని రాత్రిపూట ఎవరో పనుందని తీసుకువెళ్లారని చెప్పి సిద్ధుకి చెప్పడంతో ఇక అప్పుడు సిద్ధు అసలు ఇంత సడన్గా అతన్ని ఎవరు తీసుకువెళ్ళుంటారు, ఒకవేళ కావాలని ఎవరైనా తులసిని ఇరికించడం కోసం అని చెప్పి కుట్ర చేస్తున్నారా, చందన్ లాల్ని ఎక్కడైనా దాచిపెట్టుంటారా అని చెప్పి సిద్ధు తన మనుషులకి ఫోన్ చేస్తాడు. ఇక వెంటనే సిద్ధు వాళ్ళ మనుషులు చందన్ లాల్ని ఎక్కడ దాచిపెట్టారో ఆ ప్లేస్ కోసం వెతుకుతూ ఉంటారు. ఇక అన్ని చోట్ల వెతికిన తర్వాత వాళ్ళకు చందన్ లాల్ని కొంతమంది రౌడీలు ఒక ప్లేస్లో దాచిపెట్టినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. దాంతో సిద్ధుకి ఫోన్ చేసి అన్న చందన్ లాల్ని రైస్ ఫ్యాక్టరీలో దాచిపెట్టారన్న అని చెప్పి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఇక వెంటనే సిద్ధు బయలుదేరి అక్కడికి వస్తూ ఉంటాడు. మరోపక్క తులసిని కోర్టుకు తీసుకువెళ్తామని చెప్పి ఆ దొంగకు శిక్ష పడి తీరాల్సిందే అని ఇన్స్పెక్టర్ చెప్పడంతో అప్పుడు జాను లక్ష్మి ఇద్దరూ కూడా ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటారు. ఇక జాను జైకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏమండి అక్కని కోర్టుకు తీసుకువెళ్తానని అంటున్నారు, ప్లీజ్ అండి త్వరగా ఏదో ఒకటి చేయండి అని అంటూ ఉంటే, సరే జాను నువ్వేం కంగారు పడకు, నేను చూసుకుంటాను కదా అని చెప్పి జై సిద్ధు కోసం వెతుకుతూ ఉంటాడు. అసలు ఈ సిద్ధుగడు ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో, వాణ్ణి ఎలాగైనా సరే ఈరోజు స్టేషన్కి లాక్కొచ్చి తులసి గారిని కాపాడాలి, అప్పుడే జాను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని చెప్పి జై ఏమో సిద్ధు కోసం వెతకడం మొదలు పెడతాడు. మరో పక్క సిద్ధు చందన్ లాల్ని వెతుక్కుంటూ రైస్ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్తాడు. ఇక అక్కడికి రైస్ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళగానే అక్కడ కొంతమంది రౌడీలు చందన్ లాల్ని దాచిపెట్టి ఉంచడంతో రే మర్యాదగా అతన్ని వదిలేయండి అని చెప్పి సిద్ధు ఆ రౌడీలందరితో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇకప్పుడు ఆ రౌడీలు వదలకపోతే ఏం చేస్తావురా, అయినా వాణ్ణి వదలమని చెప్పి వాళ్ళు సిద్ధు మీద తిరగబడతారు. ఇక దాంతో సిద్ధు వాళ్ళందరినీ కొడుతూ ఉంటే ఇక ఇంతలో ఇద్దరు ముగ్గురు రౌడీలు ఒకేసారి సిద్ధు మీద దాడి చేస్తూ సిద్ధుని గట్టిగా పట్టుకుంటారు. వీడిని చంపేస్తే ఒక పని అయిపోతుంది అని చెప్పి ఒక రౌడీ కత్తి తీసుకురారా అని అంటూ ఉంటే మరొక రౌడీ కత్తి తీసుకొచ్చి సిద్ధుని పొడవబోతూ ఉంటాడు. మరో పక్క పోలీస్ స్టేషన్లో కోర్టుకు టైం అవుతుందని చెప్పి ఇన్స్పెక్టర్ కానిస్టేబుల్స్తో, కానిస్టేబుల్స్ ఆ అమ్మాయిని తీసుకురండి, కోర్టుకు టైం అవుతుంది అని అంటూ ఉంటాడు. ఇక దాంతో జాను, సార్ ప్లీజ్ సార్ దయచేసి కొద్దిసేపు వెయిట్ చేద్దామని చెప్పి జాను అంటూ ఉంటే, మనం వెళ్ళేది కోర్టుకమ్మా సినిమా కాదు అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. సార్ ప్లీజ్ సార్, మా అక్క ఏ తప్పు చేయలేదు, ప్లీజ్ తనని వదిలేయండి అని చెప్పి జాను ఎంతగానో బతిమలాడుతూ ఉంటుంది. అవునండి, నా కూతురు ఏ తప్పు చేయలేదు అని అంటూ ఉంటే సాక్ష్యాలన్నీ అంత కరెక్ట్గా ఉన్న తర్వాత కూడా తప్పు చేయలేదని అంటే ఎలా? అయినా ఈరోజు కోర్టులో ఆ దొంగకు ఎలాగైనా సరే శిక్ష పడుతుంది అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే, నా కూతురు దొంగ కాదు సార్, తనని మేము ఎలాగైనా సరే కాపాడుకుంటామని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. తులసి అమ్మ అని బాధపడుతూ ఉంటే, బాధపడకు తల్లి, నీకేం కాదు అని చెప్పి లక్ష్మి ధైర్యం చెప్తూ ఉంటుంది. అక్కని విడిపిస్తానని చెప్పి ఆయన బయటకు వెళ్ళారు, ఆయన ఫోన్ కలవట్లేదేంటి అని చెప్పి జాను పదే పదే జైకి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఇక జై కారులో వెళ్తూ ఉండగా ఒక చోట సిద్ధు బైక్ కనిపిస్తుంది. వీడు తులసిని అవతల కోర్టుకు తీసుకువెళ్తూ ఉంటే తనని కాపాడుతానని చెప్పి ఈ రైస్ ఫ్యాక్టరీలో దాక్కున్నాడా అని చెప్పి జై ఎంతో కోపంగా ఆ ఫ్యాక్టరీ లోపలికి వస్తూ ఉంటాడు. జై వచ్చేసరికి అక్కడ కొంతమంది రౌడీలు సిద్ధుని పొడవబోతూ ఉంటారు. ఇకప్పుడు జై ఆ రౌడీలందరినీ కూడా చితక్కొట్టి సిద్ధుని కాపాడుతాడు. సిద్ధు జై ఇద్దరూ కలిసి రౌడీలందరినీ కూడా చితక్కొడతారు. రౌడీలు అక్కడి నుండి పారిపోయిన తర్వాత జై సిద్ధుతో, రే సిద్ధు, అక్కడ తులసిని విడిపిస్తానని నా బాధ్యతని ఏదేదో మాట్లాడావు కదరా, మరి ఇక్కడికి వచ్చి ఈ రైస్ ఫ్యాక్టరీలో ఏం చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే, బ్రో నేను కూడా తులసిని విడిపించడానికే ప్రయత్నం చేస్తున్నాను. అదిగో అక్కడ ఆ రౌడీలు కట్టిపడేశారు కదా చందన్ లాల్, అతన్ని మనం కోర్టుకు తీసుకువెళ్తే తులసికి శిక్ష పడకుండా కాపాడుకోవచ్చు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. జై సిద్ధు ఇద్దరు వెంటనే వెళ్ళి చందన్ లాల్ని కట్లు విప్పి తమతో పాటు తీసుకెళ్తూ ఉంటారు. అసలు ఎవరితను అని చెప్పి జై అడుగుతూ ఉంటే అప్పుడు సిద్ధు, అమ్మవారి తాళి తయారు చేసింది ఇతనే, తులసి దగ్గర ఉన్నది అమ్మవారి తాళి కాదు, ఎవరో కావాలని తులసిని ట్రాప్ చేసి శిక్ష పడేలాగా చేస్తున్నారు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇతను ఆ తాళిని చూసి గుర్తుపట్టి కోర్టులో సాక్ష్యం చెప్తే తులసికి శిక్ష పడకుండా ఉంటుంది అని చెప్పి సిద్ధు జైకి చెప్పడంతో, సరే పద వెంటనే ఇతన్ని కోర్టుకు తీసుకువెళ్దామని చెప్పి ఇద్దరూ కలిసి చందన్లాల్ని కోర్టుకు తీసుకొని వస్తారు. ఇక అలా వాళ్ళు చందన్లాల్ని కోర్టుకు తీసుకొని వచ్చాక అప్పుడే తులసిని బోన్లో నిలబెడతారు. పోలీసులకు మీ హ్యాండ్ బ్యాగ్లో అమ్మవారి తాళి దొరికింది, నిజమే కదా అని జడ్జి గారు అడుగుతూ ఉంటారు. దాంతో తులసి, అవును జడ్జి గారు, తాళి నా హ్యాండ్ బ్యాగ్లోనే దొరికింది, కానీ అది అమ్మవారి తాళి కాదు అని అంటూ ఉంటే, అది అమ్మవారి తాళి కాదని మీరెలా చెప్పగలరు అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. ఎందుకంటే అని తులసి ఇప్పుడు నా మెడలో ఉన్న తాళిని గురించి అందరికీ నిజం చెప్పడం కరెక్ట్ కాదు, తెలిస్తే మా ఇంటి పరువు ఇంకా పోతుంది అని చెప్పి తులసి మౌనంగా ఉండిపోతుంది. ఇకప్పుడు కనిష్క ఏర్పాటు చేసిన లాయర్ తులసికి వ్యతిరేకంగా వాదిస్తూ, జడ్జి గారు ఈ అమ్మాయి కావాలని ఎస్కేప్ అవ్వడానికి అబద్ధం చెప్తుంది, అది ఖచ్చితంగా అమ్మవారి తాళే, తన హ్యాండ్ బ్యాగ్లో దొరికింది కాబట్టి తనే దొంగతనం చేసి పెళ్ళి ఆపేయాలని చూసింది కాబట్టి తనకి శిక్ష వేయాల్సిందిగా మేము కోరుతున్నామని చెప్పి లాయర్ అంటూ ఉంటారు. ఇక దాంతో జడ్జి గారు తులసికి శిక్ష విధించబోతూ ఉంటే సరిగ్గా అదే టైంకి జై సిద్ధు ఇద్దరు కూడా చందన్ లాల్ని తీసుకుని కోర్టుకు వస్తారు. జడ్జి గారు తులసికి శిక్ష వేసే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్, అమ్మవారి తాళిని తయారు చేసింది ఇతనే, ఇతను ఒక్కసారి ఆ తాళిని పరీక్షించి అది అమ్మవారి తాళి అవునా కాదా చెప్తాడు అని చెప్పి అంటూ ఉంటే ప్రొసీడ్ అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. ఇక దాంతో చందన్ లాల్ తులసి హ్యాండ్ బ్యాగ్లో దొరికిన తాళిని పరీక్షించిన తర్వాత ఈ తాళి నేను తయారు చేసిన తాళి కాదు సార్ అని చెప్పి చందన్ లాల్ అంటూ ఉంటాడు. అసలు నిజానికి ఇది బంగారమే కాదు, నకిలీ తాళి అని చెప్పి చందన్ లాల్ చెప్పడంతో అప్పుడు జడ్జి గారు చందన్ లాల్ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అలాగే తులసి మీద ఎవరో కావాలని ఈ నకిలీ తాళిని హ్యాండ్ బ్యాగ్లో వేసి శిక్ష పడేలాగా చేద్దామని చూశారని జడ్జి గారు పోలీసుల మీద మండిపడుతూ ఒక అమ్మాయిని అన్యాయంగా అరెస్ట్ చేసి తీసుకొచ్చేటప్పుడు అసలు తన హ్యాండ్ బ్యాగ్లో దొరికింది నిజమైన తాళా లేదంటే నకిలీ తాళా అన్న విషయం కూడా చూసుకోవాల్సిన పని లేదా, మీరు అంతలా నిద్రపోతున్నారా అని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళను జడ్జి గారు తిడుతూ ఉంటారు. అసలైన దోషులెవరో కనిపెట్టి వాళ్ళను శిక్షించి తులసికి న్యాయం చేయాల్సిందిగా పోలీసులను కోరుతున్నామని చెప్పి జడ్జి గారు చెప్పడంతో ఇకప్పుడు చందన్ లాల్, సార్ ఈ తాళి పక్క వీధిలో ఉన్న మార్వాడి సేటు దగ్గర దొరుకుతుంది సార్, అతని షాప్లో ఇలాంటివి అమ్ముతాడు అని చెప్పి చందన్ లాల్ సాక్ష్యం చెప్పడంతో అప్పుడు జడ్జి గారు వెంటనే ఆ మార్వాడి సేటుని కోర్టుకు పిలిపించమని చెప్తూ ఉంటారు. ఇక ఆ మార్వాడి సేటుని కోర్టుకు పిలిపించిన తర్వాత జడ్జి గారు అతన్ని ప్రశ్నిస్తూ, ఇటువంటి తాళిని మీ దగ్గర కొన్నది ఎవరు? మర్యాదగా నిజం చెప్పండి, లేకపోతే పోలీసుల ఎంక్వైరీలో నిజం తేలితే అప్పుడు మీకు తగిన శిక్ష పడుతుంది అని చెప్పి జడ్జి గారు ప్రశ్నిస్తూ ఉంటారు. దాంతో ఆ మార్వాడి సేట్ కనిష్క తన దగ్గర ఆ తాలిబొట్టు కొన్నదని చెప్పడంతో అప్పుడు జడ్జి గారు పోలీసులని కనిష్కను అరెస్ట్ చేయమని చెబుతూ ఉంటారు. ఇక ఆ విధంగా చందన్ లాల్ని సమయానికి కోర్టుకు తీసుకువచ్చి సాక్ష్యం చెప్పించడంతో తులసికి శిక్ష పడకుండా జై, సిద్ధు ఇద్దరూ కలిసి కాపాడుతారు. మరోపక్క తులసి పైన కుట్ర చేసింది కనిష్క అన్న విషయం సిద్ధు కూడా తెలిసిపోతుంది. ఇక కనిష్క చేసిన కుట్ర తెలుసుకున్న సిద్ధు ఒక్కసారిగా కనిష్క చెంప పగలగొట్టి తనకి బుద్ధి చెప్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.